అందరు ఏ ఊరు మీరందరు కూడా ట్రావెల్ చేస్తాం హ్యాపీగా ఉంది చూద్దాం ఈ చంద్రబాబు నాయుడు గారు ఏంటో మాట్లాడుతున్నారు ఎక్కి చూద్దాం ఎక్క నేను మహిళలకి ఫ్రీ టికెట్ ఫ్రీ టికెట్ ఫ్రీ బస్ రైడ్ అంటున్నారు చూద్దాము నిజంగానే ఉందా లేదా నీ ఆధార్ కార్డు చూపించావాడు నన్ను ఒప్పుకోలేదు నీ చూపి నన్ను దించేస్తానంది మధ్యలో ఒప్పుకోలే పేరేంటి సొంతూరేనా ఎన్నోసారి నువ్వు ఎన్నోసారి ఎక్కుతున్నావు బస్ ఎన్నోసారి ఎక్కుతున్నావు రోజు ఎక్కుతావా

వర్క్ చేసే వాళ్ళు వెరీ గుడ్ మంచి కోసం ఉపయోగిస్తే బాగుంటుంది దుర్వినియోగం చేసుకోకూడదు అది ఒక్క రోజు కంటున్నావా లేకపోతే ఒక్క రూట్కి మరి ఎవరు లేరు ఇక్కడ క్లైమేట్ చల్లగా ఉంది ఇంకొక హుషారుగా వెళ్ళాలి అదే

ఎందుకు వెళ్తున్నావు ఓ దారిలోనే బానే అనిపిస్తుంది

ఫోన్ రావాలి మేడం మరి నేను బండి తెచ్చుకున్నాను గేట్ ఆగిపోయింది ఆధార్ కార్డ్ లేదు బండి ఎక్కడ వాళ్ళు ఇంటి పక్కన పెట్టేసి బస్సులో వేసినాను ఆధార్ కట్టలేదు తర్వాత ఫోన్లో చూపిస్తే వాళ్ళు ఒప్పుకోలేరు ఇలా బస్ టైం నేను ఫోన్లో చూపిస్తాను ఊరుకుందా అమ్మాయి మేడం ఫ్రీ అయిపోయినప్పటి నుండి ఎక్కువ నిగ్రీ తెచ్చి చేస్తాను మేడం ఆధార్ అన్నారు మేడం ఉండాలి ఫైవ్ కంపల్సరీ ఉండాలి మర్చిపోయినాము చెప్పినప్పుడు అది అందరూ నాకు తెలీదు అమ్మాయి అడిగింది అక్కడికి వెళ్ళి బస్సు అంటే ఒప్పుకోలేదు నమస్తే అంటారు ఏ ఊరు

నాకు నచ్చ చాలా బాగుంది పొల్యూషన్ లేదు నిశ్శబ్దంగా ఉంది ఆ సిటీ గోల్ లేదు హ్యాపీగా ఉంది అయితే హార్న్లు మనుషులు కార్లు గొడగొడ వేడి ఇక్కడ కూడా క్లైమేట్ చాలా మంది హలో ఉంటారా ఎక్కామంటే ఒక గంట పడుతుంది ఇంకొక కి వెళ్ళాలంటే అక్కడ మనం అనుకున్న చోటుకి వెళ్ళాలంటే ఇక్కడ అట్లా లేదు హాయిగా ఉంది మీ గురించే నేను వచ్చింది నేను నేనెప్పుడు అనుకోవాలా ఇట్లా వస్తానని

ఏంటమ్మా కదా ఇప్పుడు ఈ నివాతో మీకు వాటరు గ్రౌండ్ వాటర్ బాగా పెరుగుతుంది అవును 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 వర్షాలు తక్కువ కదా ఇక్కడ అవును

ఎందుకు ఇప్పుడు కుప్పం ఇండస్ట్రీస్ వస్తున్నాయా మీరు నాకు థ్యాంక్స్ చెప్పాలి ఎందుకు చెప్పనా మంగళగిరికి ఎక్కువ వెళ్తున్నాయి నాకు కోపం మన కుప్పం ఎందుకు రాదు మీ బాబాన్నతో రోజు మన బా కుప్పం ఎందుకు ఎందుకు తీసుకురారు ఇక్కడే ఉండాలి tali-tandul dek rin పేరేంట చెప్తా స్ట్రిక్ట్ గా ఉన్నాము మంచిది అట్లానే ఉండాలి అట్లానే ఉండాలి ఎవరైనా కూడా లెక్క పెట్టుకోకూడదు డ్యూటీ అంటే డ్యూటీ నేను అంతే ఓకే थँक्यू अम्मा कंक्रॅच नमस्ते